Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం జగన్ ఇచ్చిన ఇళ్ల పట్టాల మీద తీసుకోనున్న నిర్ణయాలేంటో చూద్దాం. వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. గత ప్రభుత్వంలో పేరుకే అర్హులైన అందరికీ ఇళ్ల పట్టా శాంక్షన్ చేసి చేతిలో ఇళ్ల పట్టా కాగితం పెట్టినా ఇళ్ల స్థలం మాత్రం కేటాయించలేదు గత ప్రభుత్వం. ఇళ్ల పట్టాల పంపిణీ కోసం వేసిన లేఅవుట్ స్థలాలపైన అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ నేతలు కోర్టులలో కేసులు వేయడం వల్ల చాలా మందికి ఇళ్ల స్థలం మాత్రం చూపించలేకపోయింది జగన్ ప్రభుత్వం. అయితే ఈ సమస్యను ఎన్నికల ప్రచారంలో చాలా మంది ప్రజలు Chandrababu గారి దృష్టికి తీసుకుని వెళ్లారు. దీంతో Chandrababu గారు ఎన్నికల్లో గెలిస్తే జగన్ గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలను మేము క్యాన్సిల్ చేయము, ఇంకా జగన్ ఇవ్వాలనుకుంటున్న ఒకటిన్నర ఇంటి స్థలం బదులు రెండు సెంట్ల ఇంటి స్థలం ఇస్తానని ఎన్నికల ప్రచారంలో Chandrababu గారు హామీ ఇచ్చారు. అదే విషయాన్ని కూటమి మేనిఫెస్టోలో కూడా పెట్టింది. అయితే ఇప్పుడు ఏపీలో కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన Chandrababu ఆయన మార్క్ పాలనను మొదలుపెట్టారు. కొత్తగా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన Panchayati Raj, rural development, water supply, environment, forest and science and technology శాఖలకు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుండి నిత్యం ప్రజల్లోనే ఉండి స్వయంగా వారి సమస్యలను కూడా తెలుసుకుంటున్నారు. ఒక పక్కన తన శాఖలపైన రివ్యూలు చేస్తూ మరో పక్క ప్రజల దగ్గర నుండి అర్జీలు తీసుకుంటున్నారు. ఇందులో అధికంగా మాకు గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టా వచ్చింది, కానీ మాకు స్థలం కేటాయించలేదు, మీరైనా ఇంటి స్థలం కేటాయించి ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పి చాలా వినతులు వచ్చినట్లు తెలుస్తుంది. సో పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ శాఖలకి మినిస్టర్గా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ హౌసింగ్ శాఖ మంత్రి అయిన కొలుసు పార్థసారథి గారికి ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే క్లియర్ అయ్యేలా చూడాలని చెప్పారట. అయితే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు, ఇళ్ల నిర్మాణాలపై కూటమి ప్రభుత్వం కొంత ఆచితూచి వ్యవహరిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో అయితే కేవలం ఒక సెంటు భూమిని, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఒకటిన్నర సెంటు భూమిని దాదాపు ముప్పై లక్షల మందికి ఇచ్చారన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇందులో ఇరవై రెండు లక్షల మందికే ఇళ్ల పట్టాలతో పాటు ఇళ్ల స్థలం కేటాయించారు. ఆ ఇళ్ల స్థలం కేటాయించిన వారిలో కూడా దాదాపు తొమ్మిది లక్షల మందికి ఇల్లు కూడా కట్టి పూర్తి కావస్తున్నాయి. కానీ ఇళ్ల పట్టా వచ్చి ఇంటి స్థలం మంజూరు కాని మిగతా వారికి గత ప్రభుత్వం కేటాయించిన లేఅవుట్ భూములకు సంబంధించి కేసులు కోర్టులో ఉండడం వల్ల ప్రభుత్వం ఇప్పటికీ ఇళ్ల స్థలం మాత్రం కేటాయించలేదు. సో ఇప్పుడు ఏపీలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం జగన్ ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇంటి స్థలం రాని వారికి ఇప్పుడు ఇంటి స్థలం మంజూరు చేస్తారా? ఒకవేళ చేస్తే రెండు సెంట్ల భూమిని ఇస్తారా? ఒకటిన్నర సెంటు భూమి ఇస్తారా? లేక జగన్ ఇచ్చిన ఇళ్ల పట్టాలపై ప్రజలు ఆశలు వదిలేసుకోవాల్సిందేనా? లేక మళ్లీ కూటమి ప్రభుత్వం ఏమైనా ఇప్పటికే ఇచ్చిన ఇళ్ల పట్టాలపై రివ్యూ చేసి మళ్ళీ అర్హులను గుర్తించి వాళ్లకు ఇంటి స్థలం కేటాయిస్తుందా అనే చర్చ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా జరుగుతుంది. ఎందుకంటే జగన్ పట్టణ ప్రాంతాల్లో ఇచ్చిన ఒక సెంటు భూమి సమాధి కట్టుకోవడానికి సరిపోతుంది అని అప్పట్లో Chandrababu గారు ఎన్నికల ప్రచారంలో గట్టిగా చెప్పారు. ఇప్పటికే జగన్ తీసుకున్న చాలా నిర్ణయాలను మారుస్తూ వెళ్తున్న కూటమి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణాల్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది తెలియాలంటే కొన్ని రోజులు వేచి ఉండాలి. సో గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల పట్టాలపై Cm Chandrababu ఏ నిర్ణయం తీసుకుంటారు? జగన్ ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఉంచుతారా, తీసేస్తారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.